అందరికీ నమస్తే, నేను మీ Swarna. Welcome to making with Swarna. Sorakaya ava kura ఈ విధంగా చేస్తే రైస్లోకైనా రోటీలోకైనా చాలా చాలా బాగుంటుందండి. మరి ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఈ sorakaya ava kura ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా సొరకాయని మీడియం సైజ్ ముక్కలు కట్ చేసుకోవాలండి. నేను చిన్న సొరకాయ లేతగా ఉన్నదే తీసుకోవాలి, అప్పుడే మనకి కూర అనేది చాలా బాగుంటుంది. అదే మీరు ముదురు తీసుకున్నారనుకోండి, విత్తనాలు తీసేసి మీడియం సైజ్ ముక్కలు కట్ చేసుకోండి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్లో 3 స్పూన్లు ఆయిల్ పోసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 స్పూన్ పచ్చిశనగపప్పు, అలాగే 1 స్పూను మినపగుళ్ళు వేసుకోవాలి. మినపగుళ్ళు ప్లేస్లో మీరు మినపప్పు అయినా వేసుకుని చేసుకోవచ్చండి. ఈ రెండింటిని కూడా కలర్ మారేంత వరకు వేయించుకున్న తర్వాత పావు స్పూను ఆవాలు వేసుకోవాలి. ఆవాలు కూడా చిటపటమన్న తర్వాత ఇప్పుడు ఇందులో 3 లేక 4 ఎండుమిరపకాయలు వేసుకోవాలి. తర్వాత పొడవుగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ వేసుకోవాలి. ఉల్లిపాయకి బాగా కలర్ మారేంత వరకు వేయించుకోవాలండి. పోపు కూడా ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తేనే మనకి బాగుంటుంది. చూడండి, ఈ విధంగా ఉల్లిపాయ కలర్ మారిన తర్వాత 2 రెమ్మల కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కట్ చేసి పక్కన పెట్టుకున్న సొరకాయ ముక్కలు వేసుకోవాలి. ఈ కర్రీ రైస్లో కంటే కూడా రోటీలోకే చాలా బాగుంటుందండి. అందుకని కొంచెం ఇలా మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ సొరకాయ ముక్కల్లో చిన్న స్పూన్ తోటి పసుపు వేసుకోవాలి. తర్వాత 1 స్పూను సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ తగ్గించే వేసుకోవాలండి. సొరకాయలైనా పొట్లకాయలైనా కానీ సాల్ట్ తగ్గించి వేసుకుంటేనే బాగుంటుంది. తర్వాత తురుముకున్న 1 స్పూను బెల్లం వేసుకుని అన్నీ కూడా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసేసి స్టవ్ మీడియంలో పెట్టుకుని 10 నిమిషాలు సొరకాయ ముక్కల్ని మగ్గించుకోవాలి. ఇప్పుడు చిన్న మిక్సీ జార్లో ఎండు కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. ఇలా చిన్నగానే కట్ చేసుకుని వేసుకోండి. తర్వాత పావు స్పూను ఆవాలు వేసుకోవాలి. ఇప్పుడు 1 స్పూను రసం పొడి వేసుకోవాలి. తర్వాత 3 రెమ్మల కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు తడి లేకోకుండా ఆరపెట్టుకుని వేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని కూడా మెత్తని పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. మీకు 10 నిమిషాల తర్వాత సొరకాయ ముక్కలు చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా మగ్గితే సరిపోతుంది. మరీ ఎక్కువ మగ్గినా కానీ కూర అనేది మనకి పొడి పొడిలాడుతూ రాదు. సొరకాయ ముక్క మెత్తబడకూడదు, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో మిక్సీ పట్టుకున్న ఈ ఆవు పొడి అనేది వేసుకుని సొరకాయ ముక్కలకి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. చాలా తక్కువ టైంలోనే ఈ కర్రీ రెడీ చేసుకోవచ్చండి, కానీ చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో లాస్ట్లో సన్నగా తరిగిన కొంచెం కొత్తిమీర వేసుకుని కలిపేసుకోవటమే. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నేను చేసి చూపించిన సొరకాయ ఆవకూర మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో tasty variety healthy recipes mix చేసి చూపిస్తానండి. Thanks for watching.